హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇన్ని రోజులు ఎందుకు వ్లాగ్స్ పెట్టలేదు ఏంటి అనేది వీడియోలో వెళ్తూ చూస్తూ మనమైతే మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే, మొన్న సంక్రాంతికి పొట్లదేం దులపలేదు, ఇల్లదేం క్లీన్ చేయలేదు కదండి. అప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ అయ్యి ఇప్పుడు అన్నీ క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే పిల్లలకి ఏవి పనికొస్తాయి, ఏవి పనికిరావు, ఏవి కొన్ని కొన్ని పేపర్లు ఉన్నాయి అది వాడుకోవచ్చు ఏంటి అనేది తీయమన్నాను అనమాట. అంటే కొన్ని ఏంటంటే సగం రాస్తారు సగం వాడరు కదండి. స్కూల్ వాళ్ళు మన చేత ఎలాగైనా బుక్స్ కొనిపించేస్తారు అన్నీ, నాది కావాలి ఇది కావాలని చెప్పేసి. అది లాస్ట్ వరకు కొన్ని అవుతాయి కొన్ని అవ్వవు. వాళ్ళకి ఏవైతే అవి ఉంటాయో అవన్నీ తీయండి అని చెప్పేసి వాళ్ళకి ఇద్దరికి ఆ డ్యూటీ అప్ చెప్పాను అనమాట. ఉదయాన్నే అయితే వాళ్ళు తీస్తున్నారు. ఈ రోజు రెసిపీ ఏంటంటే కుక్కర్లో ఈజీగా ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చు అనేది చెప్పేస్తాను. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే అల్లము, వెల్లుల్లి, ఆల్ బిర్యానీ మసాలా, పులవ పూలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు మనం ముందుగానే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసుకోండి. అన్నీ వేసుకు బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ వేసుకుంటారా మీ ఇష్టమా, నెయ్యి వేసుకుంటారా మీ ఇష్టమే. కాకపోతే బిర్యానీకి అనేది కాస్త నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం ఆయిల్ వేసానండి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎన్ని అయితే గ్లాసులు బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ బాగా వేసిన తర్వాత రైస్ కడిగిన వేసేసుకొని కాస్త బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసి రైస్ వేసేసుకొని, వాటర్ మనం చెప్పాను కదా ఆ కొలతలో వేసుకొని రైస్ అనేది వేసి మూత పెట్టుకుంటే, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే వేడి వేడి కుక్కర్లో బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎగ్ బిర్యానీ అంత ప్రాసెసే ఉండదు. అయితే ఎగ్స్ని మనం బాయిల్ చేసేసి ఫ్రై, ఉప్పు, కారం, పసుపు, కాస్త గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే, సింపుల్ ఎగ్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు. ఈ సండే స్పెషల్ ఏంటంటే మనం చికెను అవి తినకూడదు కాబట్టి, తల్లిని తినకూడదు పిల్లని తినొచ్చు లెక్కలోన నేను సింపుల్గా ఇలా ఎగ్ బిర్యానీ అయితే చేసేసాను. ఇంక ఈరోజు ఏంటి దులపడాలంటే సండే కదా, ఇంకెందుకు పిల్లలు ఉంటారు వద్దని అన్నారు ఇతను. కాకపోతే నాకు ఫాస్ట్గా పని అవుతుంది, ఇంట్లో నాకు కొంచెం హెల్ప్ చేస్తారని లెక్కలో నేను ఈరోజైతే గబగబా గబగబా అన్ని పనులు అయితే స్టార్ట్ చేశానండి. అంటే ఇంకొక విషయం, ఇప్పుడు అన్ని డొక్కులన్నీ తీసేసి మా పాప మా బాబు గడికి అయితే బయట వేయమన్నాను, ఒక్కొక్కటి ఖాళీ చేస్తూ ఇస్తూ. దాంతోపాటు అలాగే నేను ఈరోజు ఇంత పని ఉంటుండగా ఎవ్వరు కూడా ఇంక ఎక్స్ట్రా పని చెప్పడానికి అస్సలు నచ్చరు. కానీ మా ఇతనైతే నాకు చెప్తారనమాట, ఇంత పనిలో కూడా నాకు చేపలు వండమని చెప్పారు. నేనేంటంటే 2 పూటలకు సరిపడా ఎగ్ బిర్యానీ చేసేసాను, నాకు చేపలు వండొచ్చు కదా అంటే చేపలు తెచ్చారు. ఈ గిన్నెలన్నీ, ఈ డొక్కులు డోర్లు అన్నీ తోమేసిన తర్వాత నేను చేపల కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఒక్కోసారి కోపం వచ్చినా ఇంకా తప్పని పరిస్థితుల్లో చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ డొక్కులన్నీ నానబెట్టాను, అంటే ఆ పనులన్నీ చేస్తూ ఒక్కొక్క పక్క అయితే క్లీన్ చేశాను. అయితే పిల్లలకు కూడా పని చెప్పావా సంధ్య అంటే వాళ్ళకి తెలియాలి కదండి, అందుకు వాళ్ళు నేర్చుకోవాలి కదా అని లెక్కలో నేను కూడా ఎప్పుడు ఇంతవరకు వాళ్ళ హెల్ప్ ఎప్పుడూ నేను అడగలేదు. ఇంకా పాప కూడా పెద్ద అవుతుంది, తనకి అన్నీ తెలియాలి కదా అని చెప్పేసి తనకైతే నేను ఎలా చేయాలి ఏంటి అని దగ్గరుండి ఎదురుండిగా చెప్పేసి అవన్నీ అలవాటు చేశాను అనమాట. అంటే మా అమ్మకి మేము ఎలా అంటే ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది రాదు అని అప్పుడు మనం అనుకోకూడదు. అది వంట అవ్వచ్చు, ఆల్మోస్ట్ ఏ పనైనా కూడా మనం తోచినంత వరకు చేస్తూ ఉండాలి. పాపకైతే ఆ పని అయితే చెప్పాను అనమాట. తనైతే కడుగుతుంది, నేను తోమిసిస్తుంటే. ఇంకా ఎలా కడగాలి ఏంటి అనేది కొంచెం కొత్త కదా, అంటే అలవాటు లేని పని కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. క్లియర్గా అయితే నేను చెప్పాను. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద పనులు మనం చెప్పకూడదు, వాళ్ళ వయసుకి ఎంతైతే సరిపోతుందో అంతే చెప్పాలన్నమాట. ఈ గిన్నెలు కడగడం అదన్నీ కొంచెం అలవాటు అవ్వాలని అయితే నేను చెప్పాను. ఈలోపు వీడికి ఏం పని చెప్పానంటే అవన్నీ తీసుకొచ్చి వాడి కడిగి తను కడిగిసిస్తుంటే వీడికి అన్నీ ఆరబట్టమని చెప్పాను. కాస్త నోరైతే నొప్పి వచ్చిందండి వీడికి చెప్పినంతసేపు కూడా. అంటే ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు, బుర్ర అయితే పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట వీడితో అరిచి అరిచి. ఇంకా సరేలే ఎలాగోలా హెల్ప్ చేశారు. మొత్తానికి ఇద్దరు కూడా బాగా హెల్ప్ చేశారు ఈరోజు. ఎప్పుడు అంత హెల్ప్ చేయలేదు, నేను అంతగా అడగలేదు, నేనే చేసుకునేదాన్ని. కానీ ఇద్దరు ఈసారి అయితే బాగా హెల్ప్ చేశారు. ఎన్ని డొక్కులు అయితే మొత్తానికైతే క్లీన్ చేసేసాను. అంటే సంక్రాంతికి తోమకుండా ఇప్పుడు చేసామా ఏంటంటే, సంక్రాంతికి చెప్పాను కదండి హెల్త్ బాగాలేదు. ఈ మధ్యన కూడా కొంచెం ఇల్లు అది ధూళిగా పట్లు పట్లుగా ఉండి, అంటే ఎంత పై పైన తీసిన డీప్ క్లీనింగ్ చేస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం అన్నీ క్లీన్ చేసిన తర్వాత పూజలు అది స్టార్ట్ చేద్దామని అనుకొని ఇన్ని రోజులైతే పెండింగ్ పెట్టాను. మిషన్ పని అయితే పెద్ద ఎక్కువగా లేదనమాట, ఒకటి రెండు ఉన్నాయి. శివరాత్రి అయిపోయిన తర్వాత పర్వాలేదు అన్నారు, అందుకని చెప్పేసి అది కాస్త గ్యాప్ ఇచ్చేసి ఈలోపు ఇంకా వంటగది పని అయిపోయింది. చేపల కర్రీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా బయట బెడ్రూమ్లోకి వచ్చి ఈ బట్టలన్నీ ఎప్పటికప్పుడు మడత పెట్టి చేసినా చెందినా కూడా ఇంకా అన్నీ క్లీన్ చేసేటప్పుడు అప్పుడప్పుడు మనం అన్నీ తీసుకొని మొత్తం క్లీన్ చేస్తేనే అది తృప్తి అయితే ఉంటుంది. మొత్తానికి అయితే కబోర్డ్స్ అన్నీ, ఇంకా బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్నీ పేపర్స్ మార్చేసి కాస్త లక్ష్మణ్ రేఖ రాసేసి మొత్తం కబోర్డ్లో బట్టలన్నీ సర్దేశాను. ఈ కింద మూటలు ఏంటంటే ఇంకా బ్యాగులు, కవర్లు, ఎప్పుడప్పుడు మనం బట్టల షాప్కి వెళ్ళిన కవర్స్ అన్నీ ఇస్తారు కదా, అన్నీ జాగ్రత్తగా ఉంచుతాను అనమాట. ఎక్కడికైనా వెళ్తే పనికొస్తాయని చెప్పేసి. తిరుపతి అది వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్యాకింగ్ కాటికి చాలా బాగుంటాయి కవర్స్ అన్ని దాస్తాను. ఇంకా ఎన్నాళ్ళు ఫ్యాన్లు తొడాలి అంటే ఒకళ్ళు హెల్ప్ అయితే నాకు ఖచ్చితంగా కావాల్సి ఉండేది. ఇతనికైతే పట్టుకొని అలా బతిమాలాడాల్సి వచ్చేది. ఇప్పుడైతే అంత అవసరం లేదు. నేను పైన ఐరన్ టేబుల్ దించేసాను. దించేసి అంటే ఉదయం అతను ఉన్నప్పుడు దింపించేసి మొత్తం నీట్గా నేనే తుడుచుకుంటాను, మీ హెల్ప్ ఏం అవసరం లేదని చెప్పేసి మొత్తానికైతే 4:30 5 అయిందండి. బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఎక్కడ ఏ పెండింగ్ లేకుండా ఆల్మోస్ట్ అన్ని పనులు అయితే అయిపోయి. అంటే ఎక్కువగా మనం పట్లు దులిపేటప్పుడు ఎక్కువగా పని దేంట్లో ఉంటుందంటే బెడ్రూము అలాగే వంటగదిలోనే ఉంటుంది తప్ప ఇంకెక్కడా ఉండదు. ఇంకా పట్లన్నీ ఒక్క రోజులో దులిపేసినా కూడా అక్కడ చిన్న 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 బ్యాలెన్స్లు అనేవి ఉంటాయి మనకి. ఆ మరుసటి రోజుకు ఆ మరుసటి రోజుకైతే ఉంటాయి. కాకపోతే ఇవన్నీ దులపడం నాకు ఒక ఎత్తు, హాలు బెడ్రూమ్ ఎంత పని చేసేస్తాను. ఒక్క వంటగదికి వచ్చినప్పటికే తల ప్రాణం తోకకు వస్తుందని చెప్పుకోండి. ఎందుకంటే డొక్కులు వెనక బల్లులు ఉంటాయి అన్నమాట. అది తీయడానికి నాకు భయపడి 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 మొత్తానికి ఏదైతే ఉందో మెల్లిగా తీసేసి ఇవన్నీ సర్దేసేపటికి భయపడి భయపడి తీస్తాను. తీసిన అలాగనే తోమి ఉదయం తోమి సారబెట్టాం కదా, ఇవన్నీ హాల్ క్లీన్ చేసేసి బెడ్రూమ్ వంటగది క్లీన్ చేసేసి అప్పుడు డొక్కులన్నీ తీసుకొచ్చి మళ్ళీ నీట్గా మరొకసారి క్లాత్తో తుడిచి మొత్తానికి అన్నీ సర్దేశానండి. కాస్త అంటే చెప్పాను కదా వంటగది నాకు ఎక్కువ చాలా టైం పడుతుంది, కొంచెం ఈ భయం వల్ల అంతేని. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేయలేను, అంటే ఎక్కడ ఉంటుందో ఏంటో అని చెప్పేసి తప్ప. మొత్తానికైతే బెడ్రూమ్ అంతా సర్దేశానండి. నైట్ ఇంకా ఎగ్ బిర్యానీ ఉంటే తినేసి పడుకుని పోయాం. ఇంకా మరుసటి రోజు ఈ రోజు ఏంటంటే దోశ వేసాను. ఉదయం పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద దోశ వేసేసి మాకు కూడా అదే అన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏంటంటే పిల్లల కోసం ఎగ్ కర్రీ చేశానండి. లంచ్ బాక్స్లోకి అతనికి ఎందుకు ఎగ్ కర్రీ చేశాను మాకేం వండలేదంటే మరుసటి రోజు శివరాత్రి కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ తినకూడదని పిల్లల వరకైతే ఏముందని పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే ఎంతవరకు అయింది ఇంకా అండి, ఇక్కడతో పని ఏమి ఫినిష్ అవ్వలేదు. ఇంకా ఫ్రిడ్జ్ బ్యాలెన్స్ ఉండిపోయింది, టీవీ బ్యాలెన్స్ ఉండిపోయింది, బీరువా కూడా బ్యాలెన్స్ ఉండిపోయింది. నైట్ ఫ్రిడ్జ్ అలా అలాగా మొత్తం అయితే లోపలంతా క్లీన్ చేసేసాను. బయట అయితే ఉదయం లేచి క్లీన్ చేశాను అనమాట. మా ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమీ ఉండవు, అందరి ఇంట్లో ఉండవే ఉంటాయి. కాకపోతే ఈ షీట్స్ ఇవన్నీ నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను, అంటే ఫ్రిడ్జ్ అది పాడవకూడదని చెప్పేసి. కాకపోతే ఈ షీట్లో పాడే చాలా కాలం అయింది. ఈ కవర్స్ అయితే వేస్ట్ అనే చెప్పాలండి. ఎందుకో అప్పుడు మీషోలో బుక్ చేసేసాను, షాప్ ఉండేటప్పుడు అలా జాగ్రత్తగా ఉంచాను అనమాట. ఈ కవర్స్ మాత్రం నేను అప్పటికప్పుడు బుక్ చేస్తూ ఉంటాను. ఇవి పెస్తే పాడైపోతుంటే. ఇవి మేము ఫ్రిడ్జ్ కొన్న తర్వాత ఇది ఒకటా రెండు షర్ట్లు అయితే ఆర్డర్ పెట్టాను. మొత్తానికైతే ఫ్రిడ్జ్ ఇలా క్లీన్ చేసి పైన ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా మీలో ఎంతమంది బీరువా క్లీన్ చేసిన బయట అంతా ఇల్లంతా తుడిచి బీరువా క్లీన్ చేసుకుంటే ఇలా బొట్లు పెడతారో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఖచ్చితంగా బొట్లు పెడతాం. బట్టలు దులిపిన ట్రిప్ అన్నా కూడా ఏదో ఒక రోజు మనం ఎలాగో బట్టలు బుధవారం శనివారం అలా చూసి దులుపుతాం కదా, ఆ రోజే బీరువా కూడా క్లీనింగ్ చేసుకొని బట్టలన్నీ మరొకసారి తీసేసి పేపర్స్ వేసేసి, పేపర్స్ అయితే పేపర్స్ వేసేసి ఇలా నేనైతే తడిగుడ్డతోని పొడిగుడ్డతోని బీరువా నీట్గా తుడిచేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకుంటానండి. అది ఇప్పుడు గత మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాకు అది అలవాటు అనమాట. మా అమ్మ పెడితేది, మా పిన్ని పెడితే అందరూ పెడతారు, నేను కూడా అలాగే పెడుతూనే ఉంటాను. కాకపోతే చెప్పాను కదా ఈ మధ్యన కొంచెం ఇది వల్ల అటు ఇటు అయిపోయింది. ఇలా ప్రతిరోజు కంపల్సరిగా నేను తుడిచిన ట్రిప్పల్లా కూడా ఇలా బీరువాకి అయితే బొట్లు పెట్టుకుంటాను. మీకు ఈ అలవాటు ఉంటే నాకు కామెంట్ చేయండి, చాలా మంచిది కూడా. అందుకని చెప్పేసి బీరువాకి చెరొక డోర్ వైపు స్వస్తిక్ పెడతాను. ఇటు ఒక స్వస్తిక్ అటు ఒక స్వస్తిక్ వేసి మధ్యన నేను చిన్న తిలకంలా పెట్టేదాన్ని. ఇలా మనకి చూడండి ఇదేంటంటారు భగవద్గీత చదివితే చిన్న ఇది వేస్తారు కదా చెక్కలాగా, అలాంటిది వేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం అలికేసినట్టు అదొకలా పెద్దదిలా అనిపించేది. కాకపోతే ఈసారి స్వామివారి తిరునామం వేద్దామని చెప్పేసి ఇలా సింపుల్గా తిరునామం అయితే వేశాను. ఇది వేసేసుకొని పక్కన మరొక అదే స్వస్తిక్ వేసేసి కింద స్త్రీ వేసేస్తాను అనమాట. ఇది మా బీరువా. ఇలా నేను ఎప్పుడు బొట్లు పెట్టుకుంటాను. మీరు ఇలా పెట్టుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకైతే నా డైలీ రొటీన్ ఇంతవరకు అయితే ఇలా గడిచిందండి. మొత్తానికైతే శివరాత్రి పూజ కోసం, అలాగే తిరుపతి పూజల కోసం కూడా మా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇన్ని రోజులు కూడా వండినా తిన్నా చేసినా కూడా అంత తృప్తి ఉండేది కాదు. మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ సర్దుకుంటే ఆ తృప్తి, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. నాకైతే అన్నీ ఎప్పటికప్పుడు డొక్కులు అవి తోమి ఇప్పుడు పంచదార సపోజ్ అయిపోయింది అనుకోండి, అది తోమినా కూడా తృప్తి ఉండదు. అన్నీ మరి ఒకసారి తోముకుంటే ఆ తృప్తి వేరనమాట. మొత్తానికైతే అన్నీ నీట్గా క్లీన్ చేసేసానండి. ఇక మీద మన ఛానల్లో పూజ వీడియోస్ కూడా ట్రై చేస్తాను పెట్టడానికి. వీడియోలు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే నన్ను ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి బెల్ కనుక క్లిక్ చేస్తే కనుక నా ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. ఇలా అయితే బొట్లు పెట్టుకున్నాను. కాస్త తడిగా ఉంది కదా, అందుకు అలా కనిపిస్తుంది. చూస్తే ఇటు సైడ్ ఆరిపోయింది. ఆరిపోతే నీట్గా చక్కగా చాలా అందంగా అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్. ఇలా అయితే గడిచింది. మీ రేపటి నుంచి ఇంకా నా డైలీ రొటీన్ బ్లాగ్స్, షార్ట్స్ అలాగే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా నన్ను ఫాలో చేయండి. అలాగే ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, మర్చిపోయాను, కాస్త స్లోగా చెప్పండి సిస్టర్ అని చెప్పేసి. షార్ట్స్లో 1 మినిట్లో చెప్పాలంటే అవ్వదు కదండి. ఇక మీద నేను కూడా ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.